బావా.
బావేంటి బావా? అన్నయ్యని పిలు.
నువ్వొకడివి. బావా, రేషన్ షాపు నాకే ఇప్పించాలి.
కొట్టుమోయ్ కొట్టుమోయ్.
ఎందుకంటే కొట్టుపోయేది? అట్టగే వచ్చు, మా దగ్గర రేషన్ కార్డు ఉంది, మేము కొనుక్కుంటాం.
మేము కొనుక్కుంటాం.
ఏంటంటే మీరు కొనుక్కోేది? మీ మామ తడిగలే.
రెండో విడత ఫలితాలు. యార్లగడ్డ శివరాం గారు అరవై ఓట్ల ఆధిక్యతలో ఉన్నారు.
శివ, మరి నా రైస్ మిల్ లైసెన్స్ సంగతి
చిట్టి చూడమ్మా.
నేను మాడతాను మాడతా.
మూడో విడత ఫలితాలు. బుడ్డా చలమయ్య గారు, యార్లగడ్డ శివరాం గారు చెరో పన్నెండు వందల ఓట్లతో సరిసమానమైన పోరులో ఉన్నారు. ఆఖరి విడత ఫలితాలు. బుడ్డా చలమయ్య గారు యార్లగడ్డ శివరాం గారిపై పదిహేను ఓట్ల మెజారిటీతో గెలుపొందారు.
మోసం, దగ, ఇదేదో రాజకీయం రా.
బావా, రేషన్ షాపు నాకే ఇప్పించాలి.
ఏంటే?
Same dialogue, candidate change.
రే శివరాం, ఇక రాజకీయాలు మానేసి ఊళ్ళో వాళ్ళ అప్పులు ఎలా తీర్చాలో ఆలోచించరా. పదండి రా, పదండి.
అందరూ దెబ్బేశారా?
రేయ్, దెబ్బేసింది ఆళ్ళు కదరా, ఈళ్ళు.
ఈళ్ళ?
రేయ్, నిజం చెప్పండి, మా ఊడికి ఓటేసారా లేదా? నేను నమ్మను.
మీరు నమ్మరని తెలిసే ఏసు నోట్లు గోసులో దాచిపెట్టాం, తీయండిరా.
అమ్మడి
అమ్మ నా ఎళ్ళరా, బ్యాలెట్ బాక్స్ లో వేయలేదంట్రా నీ అంకమ్మ.
నీ గురించి నాకు రోజు రోజుకి దిగులు ఎక్కువైపోతోంది. ఆస్తులన్నీ అమ్మేశావు, ఊరంతా అప్పులు చేశావు, ఇవన్నీ ఎలా తీరుస్తావురా?
ఊరుకామా, ఈ అప్పులు కూడా ఒక అప్పులేనా? దుబాయ్లో మన ఫ్రెండ్ రాంబాబు గారు ఉన్నాడు, ఆడికో ఫోన్ కొడితే కోట్లు పంపిస్తాడు.
అది ఆ డబ్బులతో ఊళ్ళో ఉన్న అప్పులను తీసేసి మిగతా డబ్బులతో వచ్చే ఎన్నికల్లో భావన ఎమ్మెల్యేగా నుంచోబెడతా.
అంటే మా గురుగారు వయస్సుతో ఈ జూనియర్ వయస్సు.
మళ్ళీ ఎలక్షన్లో అవి అన్నావంటే మాడు పగిలిపోద్ది వెదవా. చిన్నప్పుడే మీ అమ్మ నాన్న పోతే వీడితో సమానంగా నిన్ను పెంచాను. మీరిద్దరు ఇలా పనికి రాకుండా పోతే పెంచడం చేతగాని తల్లి అని ఊరంతా ఆడిపోసుకుంటారా.
నువ్వేం బాధపడకత్తా, ఈ రోజు కాకపోయినా ఎప్పటికైనా సరే మేము కుబేర్లైపోతాం.
మన జాతకంలోనే ఉందమ్మా.
ఇక చూడు, జరుగుడ్లాగా ఎలా పాకింది తండ్రేక. బబలేచకాలం, బబ్బాలం, భద్రాచలం, గుడిగోపురం, ఎండాకాలం, చలివేంద్ర, మజ్జిగే.
తినండి.
బోని బాబా గోలీ సోడా సూపర్ సౌండ్.
ఆ?
ఆ బోని పాప కొట్టెలా నడుతుందే?
నీ చేత్తో బోని కొడితే కళకళలాడిపోద్దని నా ఆశ.
అది సర్లేగానే దుబాయ్ నుంచి మా రాంబాబు గారు ఫోన్ చేశాడా?
ఇప్పుడు చేస్తాళ్లే, టైం అయిందిగా. ప్రతి ఆదివారం పది గంటలకల్లా ఆయన దుబాయ్ నుంచి ఫోన్ చేయడం, మీరు ఫ్రీగా నా ఫోన్ వాడుకోవడం తప్ప ఒక్క రూపాయి పెట్టి మీరెప్పుడైనా బోని కొట్టారా?
నువ్వేం ఫీల్ అయిపోయా బోని పాప, నీ రుణం ఉంచుకోలే. మా రాంబాబు గారు చెప్పి నేను దుబాయ్ పంపిస్తాం. అక్కడ కానీ కొట్టి పెట్టావనుకో, దుబాయ్ సైకిల్ బోని కొడితే నీ ఒళ్ళంత బంగారమే.
నిజంగా?
నిజంగా, నీ మీద ఒట్టు. అరే ఫోన్ మోగింది ఆడనుకుంటున్నా, చూడు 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 చూడు.
ఎరా రాంబాబు, బాగున్నావా? నువ్వు అర్జెంటుగా మన ఊరు వచ్చేయాలరా.
కొంచెం పైకి కట్టు, కొంచెం పైకి కట్టు.
మనోళ్ళంతా ఓట్లు గోసెల్లో పెట్టుకుని నన్ను ముంచేశారా బాబు. ఏంటి అక్కడ నీ పొజిషన్ ఎలా ఉంది? ఏంటి ఆయిల్ బాయిల్ కొనేసావా? అమ్మడమ్మ, ఎరా ఆయిల్ లోపల పడిందా పైన పడిందా? ఏంటి చెంబుతో ముంచుకోవచ్చా?
అయ్యి బాబోయ్,
అరే రే, నువ్వు అక్కడి నుంచి పెట్రోల్ పంపిస్తే మేము ఇద్దరు బొంగు పెట్టుకుని సెటిల్ అయిపోతారా బాబు. ఏ డైరెక్ట్గా మన ఊరికి పైప్ లైన్ ఏం చేస్తావా?
అయ్యి బాబోయ్.
అరే బాబు బాబు, నువ్వు ఆ మాట మీద ఉండే. ఆయిల్ బయలు కొనేసా అంటే అదవా.
ఏయ్ డబ్బులు డబ్బులు.
నెక్స్ట్ ఎలక్షన్లో చూసుకో.
నమస్కారం నమస్కారం.
ఎక్కడ దొరికితే అక్కడ పెట్రోల్ అంట.
అవునా?
మొహం కడుక్కోవడానికి కూడా పెట్రోల్ ఆడతారంట అందరూ.
ఆ పెట్రోల్తో ఇంకేం కడుక్కుంటున్నాడు ఏంటో.
ఈడెవడు ఈ బండి?
వాళ్ళకి కాదులే, మన కోసం అనుకుంటారు. స్పీడ్ అయిపోదాం.
మనం పెద్ద లెక్క చేయకూడదు, అలా వస్తూ ఉండు.
Hey guys, excuse me, uh, where is Mister Village President house?
President సరే, who are you?
<laughs> I'm Dola.
మన బ్రాండే.
<laughs> And this is my secretary.
Hi, my name is.
Yeah.
Hi baby.
Hi.
మీరు కానివ్వండి.
Okay, we are working in International Poor People's Housing Construction Organization.
Yeah.
ఇంగ్లీష్లో నాకు అర్థం అవుద్ది కానీ వీడి కోసం తెలుగులో చెప్పండి.
నీకు అర్థమైంది కదా? నీకు అర్థమైతే నాకు అర్థమైనట్టే.
ఎటకారం వద్దు.
Okay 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 మేము పేదవాళ్ళకి ఇల్లు కట్టిస్తాం.
Yeah.
ఒక్కో ఇంటికి ఐదు లక్షలు లోన్ ఇస్తాం.
ఆహా,
మీరు జస్ట్ ఐదు వేల రూపాయలు కట్టి జాయిన్ అయితే చాలు.
ఐదు వేలు ఓకే.
ప్రతి ఇన్స్టాల్మెంట్ కి ఐదు వేలు కడుతూ ఉండాలి. మీ ఊరి ప్రెసిడెంట్ మాకు హామీ ఇస్తే మేము లోన్ ఇస్తాం.
Exactly.
President అంటే ఎవరు అనుకుంటా? మావాడే.
What a funny, what a funny.
funny Funny funny.
Okay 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 మీరు హామీ ఇవ్వండి, మేము లోన్లు ఇస్తాం.
కాకపోతే ఓ పని చేయాలండి, ఈ రోజు నుంచి మనం బాగా క్లోజ్ ఫ్రెండ్స్ అండి.
చెప్పండి.
No problem, no problem.
Okay, no problem.
మీరు రాను రానన్నా కూడా మేము బాంధ తీసుకొచ్చామండి. మా ఊళ్ళో అందరి ముందు చెప్పాలి.
Okay, no problem.
No problem.
అక్కడికి వచ్చి ఇంగ్లీష్ ఇలాగే మాట్లాడాలి.
Okay, no problem.
No problem.
<laughs> Come on secretary, come on.
అన్నిటికీ నో ప్రాబ్లం నో ప్రాబ్లం అంటున్నావు, ఆ తర్వాత మనకేం ప్రాబ్లం రాదుగా.
No problem.
Good morning, my name is and she's Okay okay okay.
విషయం చెప్పవా?
My dear gentlemen and my dear gentlewomen, we are working International Poor People's Housing Society Organization.
ప్రపంచంలోని పేదవారికి ఇల్లు కట్టించే సంస్థలో మేం పనిచేస్తున్నాము.
And Shiva asked me.
Shiva గారు మమ్మల్ని అడిగారు.
Okay, construction the houses for poor people.
పేదవాళ్ళందరికీ ఇల్లు కట్టించమని.
We agreed.
మేము ఒప్పుకున్నాం.
Every house five lakhs rupees only.
ఒక్కొక్క ఇంటికి ఐదు లక్షలు ఖర్చు అవుతుంది.
And you pay fifty percent only.
మీరు సగం కడితే చాలు, మిగతా సగం మా సంస్థ భరిస్తుంది.
And this is an installment offer. You just pay five thousand rupees for every month.
అంతా ఒకసారే కట్టక్కర్లేదు, ప్రతి నెల ఐదు వేల చొప్పున కడితే చాలు.
Mm. And this is our house model. Two bedrooms.
రెండు పడగ్గ
ఒక్క అవకాశం నాకు ఇవ్వండి, మీరు చెప్పండి.
Two bedrooms.
ఆ రెండు పడక గదులు, ఒక పెద్ద హాలు, ఒక వంట గది,
One big hall. One kitchen. And beautiful toilet.
ఓ అందమైన పెంట గది.
ఈ పిల్లిగడ్డ వాడు చూడటానికి పాత గుడ్ల ఏలం పాడేసేవాళ్ళ ఉన్నా వీడు దాదాపు టాటా బిర్లా రేంజ్.
మా ఇద్దరికి బెస్ట్ ఫ్రెండ్.
ఎరా
వీడికి రాను రానని బల్ల గుర్తు చెప్పినా మేమే బలవంతంగా తీసుకొచ్చాం. ఎరా
కాబట్టి ఈ గ్రామంలో ప్రతి ఒక్కరు కూడా సొంత ఇల్లు కలిగి ఉండాలని నా ఆశ, ఆశయం. మీరందరూ కూడా ఎవరికైతే అవసరం ఉందో వాళ్ళు ఐదు వేల రూపాయల చొప్పున పే చేసి మీ పేర్లు బుక్ చేసుకోండి. ఎరా సిట్టిగా
నేను చెప్తున్నాను, మీరందరూ డబ్బులు కట్టండి, నేను మంచి ఇల్లు కట్టిస్తాడు.
అయితే నేనే ముందు బోని కొడతా.
ఇంత డబ్బు నీకెక్కడదే?
నువ్విచ్చింది.
ఏమి రాదా, నేను నాలుగిళ్ళు తీసుకుంటున్నాను, నువ్వు కూడా తీసుకోరాదు.
నాలుగిళ్ళంటే మాటలా? నెలకి ఇరవై వేలు కట్టొద్దు.
ఏంటి కట్టేది? గోంగూర కట్ట. మన గేదెలు తీసుకున్నాం, లోన్ కట్టామా? పొలం మీద లోన్ కట్టామా?
అవునా, అయితే నేను నాలుగు తీసుకుంటాను.
Come on come on fast, give the money and సంతకం చేయండి. Very good looking aunty. Thank you, thank you.
వచ్చే ఆదివారం డబ్బులతో వచ్చేస్తారు, మనందరికి ఇల్లులు కట్టించేస్తారు.
Yeah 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 bye president గారు.
Bye bye bye. ఇదేంట్రా చెరువు కట్టిన సెంబట్టుకుని కూర్చున్నట్టు అలా కూర్చున్నారు? సరే కూర్చోండి, సరే కూర్చోండి. అది వచ్చేస్తాడు వచ్చేస్తాడు.
ఒరే శివ, ఆ పిల్లి గడపడు వస్తాడంటావా?
ఆడు వచ్చినా రాకపోయినా పర్వాలేదు, ఇంతకీ పక్కన ఆ పిల్ల వస్తుందంటావా?
ఆ పిల్లతో నీకేమనరా? పీకుతా.
బాబు కింద పైన కాలుతుందిరా, ఇలా ఎంతసేపు కూర్చోవాలి మేము?
చెప్పుచ్చు యాదో తొత్తుకొడక, ఊరక డబ్బులు ఇచ్చేటప్పుడు ఏం చేయలేమంటరా?
ఆడేమన్నా పని పడాలని మీలాంటి ఎంత అనుకుంటున్నారా? మాలాంటి బిజీ పర్సన్. ఎరా బావా,
కరెక్టే కదా. ఎరా తిరుపతి, ఎక్కడి నుంచి? అత్తగారింటి కాడి నుంచా?
అవును, మా అత్తగారింటి కాడి నుంచే. అవును, ఏంటి అందరు కలిసి ఇక్కడ మీటింగ్ పెట్టారు?
నీకు తెలీదా, మన శివ పట్నం నుంచి ఒక ఆయన్ని తీసుకొచ్చాడు. ఆయన ఐదు లక్షల లోనిచ్చి మా నూరోళ్ళందరికీ ఇల్లు కట్టిస్తున్నాడు.
ఐదు లక్షల లోనా?
ఆడు మామూలు ఏంటి, ఇంటర్నేషనల్ లెవెల్.
ఇంటర్నేషనలా అంటే తెల్లకారులో వచ్చాడా?
అవును.
ఆడికి పిల్లిగడ్డ ఉందా?
ఉంది.
పక్కనే చార్మి లాంటి పిల్లండి ఉంటదే.
ఆ మేడమ్మా, ఏం చెప్పావురా? కరెక్టే.
టేబుల్ వేసి ల్యాప్టాప్ కానీ పెట్టాడా?
పెట్టాడు బాబు.
ఆడు ఇంగ్లీష్ లో మాట్లాడితే ఇది తెలుగులో చెప్పుంటదే.
అయ్యో బాబాయ్, ఆడి గురించి కరెక్ట్ చెప్పేస్తారు అంటే బాగా చేసేటరా?
తెలుసా అంటే మా అత్తగారు ఊర్లో ఇల్లు కట్టిస్తానని చెప్పి అందరి దగ్గర డబ్బులు తీసుకుని పరారైపోయింది ఆడే కదా.
అయ్యో అయ్యో అన్యాయం, అడగండి, అందరూ అడగండి.
ఇప్పుడు ఏం చేద్దాంరా?
పూసుకో
కాసుకో.
యారా, ఆ పిల్లిగడ్డం ఓడు నీకు చాలా క్లోజ్ ఫ్రెండ్ అని చెప్పావు.
ఆ బిల్డప్ స్ట్రాంగ్గా ఉంటుందని
ముక్కు పగిలిపోద్ది.
ఊరంతా నిన్ను నమ్మి పాలు పిడకలు అమ్ముకుని దాచుకున్నదంతా తెచ్చి కట్టారు. ఆ డబ్బంతా ఇప్పుడు నువ్వు కట్టు.
నేనెందుకు కడతాను?
కట్టకపోతే చెట్టు కట్టి కొట్టిస్తా.
ఏంటైనా కొట్టించేది బోడి ప్రెసిడెంట్వి.
రేయ్,
అదే మా రాంబాబు గారు వచ్చాడు, నిన్ను ఈ ఊరిని కుడతా తెలుసా?
ఆడొచ్చినప్పటి మాట కదా, ముందు దీని విషయం తేల్చండిరా.
ఏంటి తేల్చేది? నాకుందా ఒక్కిల్లు, ఉంచుకుంటారా పంచుకుంటారా మీ ఇష్టం. చూడు చలమయ్యా, ఇప్పుడు ఈ ఊరి నుంచి వెళ్ళిపోతున్నా. ఏదొక రోజు మళ్ళీ కుబేరుడిగా వస్తాను. ఆ రోజు నా తడాకంటూ చూపిస్తా. పదమ్మా.
ఆగు, నీ ఇల్లమ్మగా వచ్చేది నువ్వు వీళ్ల చేత ఇప్పించిన దానికి వడ్డీకి సరిపోదురా. ఎలా సంపాదిస్తావో సంపాదించి వీళ్ళందరికీ కట్టు. అప్పటి వరకు మీ అమ్మ ఈ ఊళ్ళోనే ఉంటది. అప్పుడు ఇల్లు వాకిలి లేని మీ అమ్మకు ఏ గొడ్ల చావిట్లోనో ఇంత చోటిస్తాం, పూటకో ఇంట్లో అన్నం పెట్టిస్తాం. అంటే ఒక విధంగా మీ అమ్మ ఈ ఊళ్ళో అడుక్కు తిన్నట్టేరా.
చలమయ్యా!
ఒరేయ్, ఆయన మీద అరుస్తావెందుకురా? నా ఊరో నా ఊరో అని ఈ ఊరు కోసం అప్పులు చేసి తప్పు చేసింది నువ్వు. ఒరేయ్, నేను అడుక్కు తినడం కోసం సిగ్గుపట్టలేదురా. ఈ ఊరంతా నా బిడ్డ మోసం చేశాడంటుంటే నేను తట్టుకోలేనురా.
బాధపడకమ్మా, ఊరికి మేలు చేయాలనుకున్నాను, మోసపోయాను. జనాలకు మంచి చేయాలనుకున్నాడు ఎప్పుడు చెడిపోలేదమ్మా. సిటీకి వెళ్తాను, డబ్బు సంపాదించుకొస్తాను.
అంత పెద్ద సిటీలో ఎలా బతుకుతావురా?
ఈ అమ్మ ఆశీర్వాదం ఉన్నంత వరకు నాకేం కాదమ్మా. ఇంకా ఏదైనా సమస్య వచ్చిందనుకో, ఉన్నాడుగా మా గురువుగారు.
సిటీకి అయితే వచ్చేసాం. ఇక్కడ ఎక్కడ ఉంటాం మనకి ఎవరు తెలుసు?
చూద్దాంలే కానీ.
నడిచి నడిచి కాళ్ళు నొప్పి వచ్చేస్తున్నారా? అమ్మ అమ్మ
అబ్బా, ఒరే సిట్టిగా, ఈ రాంబాబు గారితో మాట్లాడటం ఎలాగరా బాబు?
అదే మన ఊళ్ళో అయితే బోనీబాబు కొట్టుకు ఫోన్ చేసి మాట్లాడేవాడు. రే, ఈ జనాల్ని సిటీని చూస్తుంటే ముందు మనం ఎలా బతకడం అది ఆలోచించరా బాబు.
ఇది ఆకలి అవుతుంది, మంచినీళ్ళు తాగు.
బాబు కొంచెం మంచినీళ్ళు ఇస్తారా?
తీసుకో. చాలా
కాళ్ళు లాగేస్తున్నాయి, నడవలేకపోతున్నాను. హాస్పిటల్ మూడో వార్డులో సీతని మా అమ్మాయి ఉంది. కాస్త ఈ క్యారేజ్ తీసుకెళ్ళిస్తారా బాబు?
తీసుకోరా, ఇచ్చేద్దాం. ఏముందంటే
సరే. మూడో వార్డు.
వెళ్ళు. ఆగండి.
అన్నం మూడో వార్డు సీత.
ఇటు
అంటే ఇది మీకెత్తడేంటి?
ఏమైందా?
మాకే పాపం తెలియదు సార్.
ఈ టైంలో మా ఎస్ఐ గారు ఉంటే మీ తోలు తీసేసాడు.
ఆయన రే బాబు.
నేనే. నేనేరా.
ఎలా ఉంది సార్ స్టైలు?
అదిరింది.
ఇప్పుడు డైలాగ్ చెప్పండి.
కుక్కల్ని తాడేసి పట్టుకుంటా, చేపల్ని వలేసి పట్టుకుంటా, పిట్టల్ని మేలేసి పట్టుకుంటా.
అయితే మమ్మల్ని వదిలేస్తారా?
అందుకే ఎక్స్ట్రా డైలాగ్ వద్దంది.
నువ్వు మొయ్. ఏరా, అసలే మా మినిస్టర్ గారికి గజ్జల్లో గడ్డలేసి హాస్పిటల్లో పడుకుంటే క్యారేజీలో బాంబు పెట్టుకొస్తారా? బాంబు
క్యారేజ్ బాంబా?
సార్ మాకేం తెలియదు సార్. అక్కడ ఎవడో ముసలోడు కలిసి మూడో వాటిలో మా అమ్మాయి ఉంది సీత అమ్మాయి క్యారేజ్.
అసలు మిమ్మల్ని ఎట్ట కాదురా, స్టేషన్ తీసుకెళ్లి మక్కికి మక్కే, ముట్టికి ముట్టే, పోటుకు పోటు పొడిసానంటే.
అంటే మమ్మల్ని కొడతారా సార్?
సార్.